సూరిబాబు.
ఏం చేస్తారన్న మీరు?
నేను టాపీ పని చేస్తా.
ఎక్కడన్నా ఏ ఏరియా అన్న మీది?
గులాబీ తోట.
గులాబీ తోట. ఓకే అన్న, ఎలా ఉంటుంది ఈసారి ఎన్నికలు అనేవి, ఏం చెప్తారు?
చెప్పలేమన్నా, వేసే రన్నింగ్లో మనకేం తెలుసు.
ఆ. అంటే మీ సెంట్రల్ నియోజకవర్గం ఎలా ఉంటుంది అంటారు?
మా సెంట్రల్ నియోజకవర్గం అంటే జనాలు ఎవరికి అర్థం అవ్వట్లేదు, ఎవరికి వేస్తారో ఓటు.
అంటే ఈరోజు బోండా ఉమా గారు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, మరోపక్క వెల్లంపల్లి శ్రీను గారిని తీసుకొచ్చారు వైసీపీ నుంచి. ఎలా ఉండబోతుంది అంటారు వాళ్ళిద్దరి మధ్య?
విజయవాడ అయితే రాజధాని బట్టి అయితే బోండా ఉమ గెలవచ్చు అని అనుకుంటున్నాము.
ఉమ్. అంటే ఎందుకని అన్న రాజధాని బట్టే అని అంటున్నారు కదా ఈరోజు.
రాజధాని ఉంటే మనకి పనులు కొద్దిగా ఉంటాయి, కొద్దిగా కాంట్రాక్ట్లు పెరుగుతాయి అని నా ఒపీనియన్.
ఉమ్. ఉమ్. అంటే ఈరోజు రాజధానితో పనేముంది సామాన్యుడికి, రాజధాని లేకపోయినా అమ్మఒడి ఆ- ఇచ్చాం కదా, ఏ ఒక్కటి పథకం ఆగలేదు కదా అని చెప్పి అంటున్నారు, ఏమంటారు?
పథకం ఆగలేదు కానీ పనులు అయితే తక్కువ ఉన్నాయి కదా. రాజధాని ఉంటే కొద్దిగా విజయవాడకు పనులు ఉంటాయి, కొద్దిగా రేట్లు ఉంటే మాకు కూడా పనులు బిజీగా ఉంటుందని మా ఒపీనియన్ అంతే.
ఉమ్. ఉమ్. అదే అన్న, ఎలా వస్తున్నాయి ఈ నెల కరెంటు బిల్లుల విషయంలో కానీ ఎలా ఉందా?
కరెంటు బిల్లు అయితే ఎక్కువ వస్తుంది మాకైతే, పదిహేను వందలు పదిహేడు వందలు వస్తుంది నెలకి.
ఆ. ఉమ్.
ఏసీ అంటున్నారు, మరి ఏసీ వాళ్ళు మోటార్ల వల్ల దీనివల్ల తెలియదు. మాకైతే నెల నెల పదిహేను వందలు పదమూడు వందలు వస్తుంది.
ఉమ్. ఉమ్. అంటే గతంలో ఎలా వచ్చేది మీకు కరెంటు బిల్లులు?
గతంలో మేము అద్దెకునేటప్పుడు మాకు రెండు వందల యాభై రూపాయలు వచ్చేది.
ఉమ్. అదే అంటే ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి? నిత్యావసర ధరలు కానీ కొనుక్కోగలుగుతున్నారా ఏంటి అసలు?
సరుకులు అయితే రేట్లు ఎక్కువగానే ఉన్నాయి కానీ మన కూలీ పెరిగింది, సరుకులు కూడా రే రేట్లు పెరిగినాయి.
ఉమ్.
ఇప్పుడు కూలి మాకు ఇంతకుముందు ఐదు వందలు అయితే ఇప్పుడు తొమ్మిది వందలు కూలి.
ఉమ్.
సరుకులు కూడా అంతే, నూనె అప్పుడు డెబ్బై ఐదు రూపాయలు అయితే ఇప్పుడు నూట పది నూట ఐదు రూపాయలు నూట ఇరవై రూపాయలు.
ఉమ్. అదే అన్న, ఏంటి మరి ఈసారి నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేస్తున్నారు. ఓ పక్క కూటమితో మేము గెలుస్తామని అని అంటున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? ఎవరు వస్తే న్యాయం జరుగుతుంది, ఏం మేలు జరుగుతుంది అనిపిస్తుంది అసలు?
మనకైతే ఆలోచన లేదన్న, ఎవరికి ఓటేస్తారు ఎవరో మనకేం తెలియదు. మనకైతే పనులు ఉంటే శుభ్రంగా ఉంటే చాలు అని అనే ఉంది అంతే.
అసలు మీ పేరు?
నా పేరు శ్రీనివాస్.
ఏం చేస్తారన్న?
కబోర్డ్ల వర్క్.
ఏ ఏరియా అన్న మీది?
మా చుట్టుకుంట
చుట్టుకుంట. అంటే ఏ నియోజకవర్గం వస్తుంది?
నియోజకవర్గం వచ్చి తూర్పు.
తూర్పు నియోజకవర్గం. మరి ముప్పై రోజుల ఎలక్షన్ రాబోతుంది. గద్దె రామ్మోహన్ గారు TDP నుంచి పోటీ చేయబోతున్నారు కూటమి తరపు నుంచి, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా, మీకు ఎవరు వస్తే బాగుంటుంది, మేలు జరుగుతుంది అనుకుంటున్నారు అసలు?
గద్దె రామ్మోహన్ రావు చేస్తారు కానీ ఆయన సరిగ్గా వర్క్ చేయట్లేదండి.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం రావాలి, రాష్ట్రం బాగుపడాలన్నా మాకు పనులు ఉండాలన్నా.
ఉమ్.
అది
ఉమ్. అదే అంటే ఎందుకనన్నా ఇప్పుడు ఐదేళ్ళ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇస్తున్నాం, మేలు చేస్తున్నాం అంటున్నారు.
పథకాలు ఎందుకండి వేస్ట్ పథకాలు, పనులు లేని పథకాలు, జనాల్ని సోమరిపోతులు చేయడానికి కానీ,
ఉమ్. అదే.
జనాలు సోమరిపోతులు చేయడానికి.
ఉమ్. అంటే ఈరోజు మీ సమస్యలు ఏంటన్నా ప్రధానంగా అసలు?
ముందు మెయిన్ మెయిన్ పనులు ఉండట్లేదు. ముందు మెయిన్ డెవలప్మెంట్ ఉంటే అయ్యే పనులు ఉంటాయి.
ఉమ్.
అది ముందు మెయిన్ I want development.
ఉమ్. ఉమ్. అదే
జనాలు కోరుకునేది కూడా అదిగా. ఈ పథకాలను ఎన్ని రోజులని ఇస్తారు?
హ్మ్. అదే.
ఈ పింఛన్లు పథకాలు ఇవన్నీ ఎన్ని రోజులని చేస్తారు?
హ్మ్.
అది
అదే. అంటే మరి TDP గెలిస్తే మీకు పనులు వస్తాయని అని భావిస్తున్నారా మీరు?
భావిస్తున్నాం.
హ్మ్.
ఎందుకంటే ఇసుక కానీ విషయంలో కానీ అభివృద్ధి విషయంలో మాత్రం బాగుంటుంది.
హ్మ్.
దానితోడు పవన్ కళ్యాణ్ కూడా తోడవుతాడు కాబట్టి ఆయన కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తాడు.
హ్మ్.
అది
అదే. అంటే ఇక్కడ మీ తూర్పు నియోజకవర్గంలో గద్దె గారు గెలుస్తారంటారు మళ్ళీ అయితే?
ఆయన సరిగ్గా అంతకుముందు సరిగ్గా వర్క్ చేయలేదు, కానీ ఉన్న పరిస్థితుల్లో మరి ఆయన నిలబెట్టక తప్పదు.
హ్మ్.
There is no option.
హ్మ్. అంటే వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు తిరుగుతున్నారు కదా!
ఆయన తిరుగుతున్నారు, ఆయనకి ఓటు వేయాలి కానీ ఆయన వ్యక్తిగతంగా మంచోడే.
హ్మ్.
బట్ ఏంటంటే అక్కడ ఇక్కడున్న పొజిషన్లో ముందు తెలుగుదేశం రావాలి, అది అది అంతే.
హ్మ్. అంటే పదేళ్ళ నుంచి కూడా ఎమ్మెల్యేగా ఉండి ఈ నియోజకవర్గాన్ని ఏం అభివృద్ధి చేయలేదంటారా?
అభివృద్ధి ఏం లేదండి అసలు. ఏదో ఎలక్షన్ టైం ఇప్పుడు ఏదో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆయన కనబడతాడు, ఎక్కడున్నాడో ఏంటో కూడా తెలియదు అసలు, ఏం తెలియదు అసలు ఎక్కడున్నాడో ఏంటో కూడా తెలియదు.
హ్మ్. గద్దె రామ్మోహన్ గారు.
ఎప్పుడో మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో ముందు వస్తాడేమో.
హ్మ్.
అది
అంటే ఎలా ఉంటది ఈసారి ఎన్నికలు అనేవి?
ఈసారి ఎలక్షన్లు ఏమనుంది, వారు వన్ సైడ్, ఈసారి తెలుగుదేశమే.
మీ పేరు?
గణేష్ నా
ఏం చేస్తారు బ్రో మీరు?
Software.
Software. Okay. Bro, ఈరోజు ప్రభుత్వాన్ని చూస్తున్నారు, సంక్షేమం మా లక్ష్యం అని అంటూ కూడా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఏదైనా సంక్షేమం, అభివృద్ధి రెండు ఉండాలి అంటారు. మరి మీకు ఎలా అనిపించింది అసలు ఈ ఐదేళ్ళు చూశారు కదా, ఏం చెప్తారు?
ఐదేళ్ళలోన మనకి చాలా వరకు ఫ్రీ బీసే ఇచ్చారండి. ఉచితంగా ఇవ్వడం వల్ల ప్రజలు కూడా ఏమంటే పని లేకుండా ఏం చేయలేకుండా ఖాళీగా ఉంటున్నారు ఇంట్లో.
హ్మ్. హ్మ్.
అన్నీ అందరికీ ఫ్రీ బీస్ ఇవ్వడం వల్ల ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఓకే, కానీ ఉచిత ఉచితాలు ఇవ్వడం వల్ల పనే లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నారంటే ఏదో లక్కీగా మనకి ఇక్కడ ప్రాజెక్ట్ ఉంది కాబట్టి విజయ విజయ విజయవాడలో మనకి నేను అలాంటి వాళ్ళు పర్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొత్తగా బీటెక్ రిలీవ్ అవుతారు, వాళ్ళకే ఇంకా పని చేయడానికి అక్కడ ఉండదు కదా, జాబ్స్ లేవు ఏం లేవు.
హ్మ్. హ్మ్. అదే.
సో రోడ్స్ కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు నా బైక్ ఉంది, నేను ఇక్కడి నుంచి టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలి ఆఫీస్కి, అది ఆల్రెడీ గేర్ బాక్స్ పోయిందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలానే చాలా ఇష్యూస్ ఉన్నాయి.
హ్మ్. అంటే ఈరోజు యువత పరిస్థితి ఎలా ఉంది? ఐదేళ్ళ నుంచి కూడా దాదాపు అందరికీ ఉద్యోగాలు వాలంటీర్ రూపంలో ఇచ్చామని అంటున్నారు కదా, ఏమనిపిస్తుంది అసలు?
వాలంటీర్స్ కూడా ఇచ్చారు కానీ అది కూడా అందరూ డిగ్రీ హోల్డర్స్కి ఇచ్చారు.
హ్మ్.
డిగ్రీ హోల్డర్స్కి ఐదు వేలు ఏం సరిపోతాయి?
హ్మ్.
మినిమం డిగ్రీ హోల్డర్స్ కంటే మినిమం ట్వంటీ ప్లస్ శాలరీ ఉంటే కానీ బతకలేం ఈ రోజుల్లో, అంటే బతకలేం, వేస్ట్.
హ్మ్. హ్మ్. అదే. ఇప్పుడు అంటే ఇప్పుడు క్యాపిటల్ ఇష్యూ కూడా తీసుకుంటున్నారు. ఈ రోజున రాజధాని లేకపోయినా సరే అమ్మఒడి ఇచ్చాం కదా, ఏ ఒక్క పథకం కూడా ఆగలేదు కదా, సామాన్యుడితో రాజధానితో పనేముందని చెప్పి కూడా ఇలా- ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు ఏదైనా సరే మనకి ఒక స్టేట్ చెప్పారంటే ఫస్ట్ ఈ రాజధాని గురించి మాట్లాడుకుంటారు.
హ్మ్.
మనకి ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి రాజధాని ఎక్కడంటే నవ్వులాటగా ఉంది కానీ ఏం పేరు చెప్పలేకపోతున్నాం.
హ్మ్.
ఫస్ట్ వాళ్ళు కూడా త్రీ క్యాపిటల్స్ అన్నారు, తర్వాత ఎవరు TDP, తర్వాత వీళ్ళు వచ్చి TDP అమరావతి అన్నది, వైఎస్ఆర్సీపీ త్రీ క్యాపిటల్స్ అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
త్రీ క్యాపిటల్స్ అన్నారు కానీ ఇంక ఇక్కడికి వచ్చి ఇక్కడ విజయవాడలో ఏం చేయలేదు, ఇంకా కర్నూలు అనుకుంటా అక్కడ కూడా ఏం చేయలేదు.
హ్మ్. కర్నూలు టు వైజాగ్.
ఇంకా వైజాగ్ కూడా అసలు వైజాగ్ ఆల్రెడీ డెవలప్డ్, అక్కడ ఎందుకు క్యాపిటల్ అవసరం లేదు.
హ్మ్. అదే. అంటే ఈరోజు ఓవరాల్‌గా ఎలా ఉండబోతుందంటారు ఎలక్షన్ అనేది ఏం చెప్తారు?
నెక్ టు నెక్ వస్తుంది, ఇంకా చెప్పలేం కానీ మ్యాక్సిమం కూటమి వచ్చే విధంగా ఉంది.
హ్మ్. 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 అంటే నాకు కూటమి వస్తే ఏం న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు? అసలు ఏం చెప్తారు?
న్యాయం అంటే ఫస్ట్ బీజేపీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి మనకి పోలవరం కానీ ఇంకా IT sector అయినా కూడా డెవలప్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
విజయ్.
ఏం చేస్తుంటారన్న?
పెయింటింగ్ వర్క్ చేస్తాం.
పెయింటింగ్ వర్క్ చేస్తుంటారు. అన్న మరి ఎలా ఉంటున్నాయి మీకు ప్రధానంగా ఏంటి సమస్య? ఈ ఐదేళ్ళ నుంచి చూస్తున్నారు కదా, మీ సమస్యలు ఏంటి అసలు?
సమస్యలేం లేవే,
హ్మ్. అదే.
సమస్యలేం లేవు,
హ్మ్. మరి మీకు పనులు ఉంటున్నాయా ఏంటి అసలు?
పనులు ఉండట్లేదు.
ఆ! అదే. అంటే ఎందుకనన్న?
ఏది రాజధానులు మూడు రాజధానులు అనే వాటికి పనులు ఉండట్లేదుగా.
హ్మ్. అదే. మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అన్న, నెల రోజులు టైం ఉంది. ఈరోజు గద్దె రామ్మోహన్ గారు ఉమ్మడి అభ్యర్థిగా వస్తున్నారు ఈరోజు TDP, జనసేన, బీజేపీ తరపు నుంచి. మరో పక్కన వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది మీ తూర్పు నియోజకవర్గంలో?
బాగా టఫ్గా ఉండిద్ది, టఫ్గా ఉండిద్ది.
హ్మ్. టఫ్గా ఉంటుంది అన్న. అంటే ఎందుకని అన్న టఫ్ అనేది?
అంటే ఈయన మూడు సార్లు అది హ్యాట్రిక్ అనుకుంటాయండి గద్దె రామ్మోహన్ రావు గారిది మూడోసారి ఎమ్మెల్యే.
హ్మ్.
అవినాష్ గారు కూడా కొద్దిగా ఫస్టేజ్ విషయం తీసుకొని బాగానే ఆయన కూడా తిరుగుతున్నారు.
హ్మ్. అదే.
బాగా టఫ్గా ఉండిద్ది అనుకుంటున్నాను.
అంటే ఆ పదేళ్ళ నుంచి కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు కదా గద్దె రామ్మోహన్ గారు, ఎటువంటి అభివృద్ధి చేశారని అనుకుంటున్నారు అసలు ఏంటి?
అభివృద్ధి పనులంటే తక్కువేనండి, ప్రభుత్వం వాళ్ళు కాదుగా మరి తక్కువే.
అదే. అసలు పట్టించుకుంటారా ఆయన? మన జ ప్ర- ప్రజలను పట్టించుకోవట్లేదని ఆయన మీద చాలా ఆరోప. ఆ.
జనాల్లో తిరుగుతూనే ఉంటారు.
హ్మ్. అదే.
అది
అంటే ఓవరాల్గా ఈ ఐదేళ్ళు జగన్ పాలన మీద మీ అభిప్రాయం ఏంటన్న?
పర్లేదన్న, బాగానే చేశారు జగను.
హ్మ్.
కాకపోతే మా బోట్ లాంటి పెయింటింగ్ పనుల వాళ్ళకి కానీ టాపీ పనుల వాళ్ళకి కానీ ఈ పనులే తక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అదే ఇసుక కొరత అవన్నీ, బిల్డింగ్ పనులు కానీ అవి కానీ.
హ్మ్. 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 అంటే మీ అందరికి డబ్బులు ఇస్తామని అంటున్నారు కదా ఈ రోజున, బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నానని చెప్పి.
బటన్ నొక్కి డబ్బులు వేస్తే బటన్ నొక్కి డబ్బులు వేస్తే ఎట్టుందంటే
హ్మ్.
ఎందుకులే మళ్ళీ
ఏనా ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారు?
ఇబ్బంది ఏం లేదన్న, ఇబ్బంది ఎందుకు?
ఆ. అదే.
ఈ సోమరిపోతులు అవటమే జనాలు, అది అంతకుమించి ఏముండదు.
హ్మ్. అదే. మరి మళ్ళీ గెలుస్తాం మేమే నూట డెబ్బై ఐదు అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు ఓ పక్కన.
నూట డెబ్బై ఐదు ఏం కొట్టర్లేండి, నూట డెబ్బై ఎందుకు కొడతారు?
అదే. అదే.
అది నూట డెబ్బై ఐదు అయితే రావు.
హ్మ్. అదే. అంటే ఈ కూటమి గెలిస్తే ఎలాంటివి అనిపిస్తుంది అసలు? ఏం మేలు, ఏమన్నా మేలు జరుగుతుంది అంటారా లేకపోతే ఏంటి అసలు?
చెప్పాడుగా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని,
హ్మ్. అదే.
చేస్తాడేమో అని చెప్పి మేము అనుకుంటున్నాం మరి.